ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులకు రేపు ఆగస్టు నెలగా ఆన్లైన్లో టికెట్ల కోటాను విడుదల చేస్తారండి. తిరుమల శ్రీవారి ఉచిత సేవా టికెట్లకు సంబంధించిన ఆగస్టు నెల కోటాను ఈ నెల పద్దెనిమిదిన శనివారం ఉదయం పది గంటలకు తిరుమల తిరుపతి దేవస్థానం ఆన్లైన్లో విడుదల చేస్తారండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు. సబ్స్క్రైబ్ చేసి మరిన్ని నోటిఫికేషన్ రూపంలో బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ నెల ఇరవై తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఈ ఎలక్ట్రానిక్ డిప్ సొమ్ము చెల్లించిన వారికి మే ఇరవై తేదీ నుండి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు లక్కీ డిప్ టికెట్లను మంజూరు చేస్తారు. ఆగస్టు నెలలో తిరుమలలో జరిగే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, చిత్త బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్ల కోటాను కూడా ఈ నెల ఇరవై ఒకటో తేదీన విడుదల చేయనున్నట్లు అధికారులు తెలిపారండి. ఇలాంటి వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా శ్రీవారి ఆలయంలో ఆగస్టు పదహైదు నుండి పదిహేడవ తేదీ వరకు నిర్వహించిన వార్షిక బ్రహ్మోత్సవం, వార్షిక పవిత్ర ఉత్సవాలను సేవా టికెట్లను మే ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనున్నట్లు టీటీడీ తెలిపిందండి. ఆలయంలో వర్చువల్ సేవలు వంటి వాటి దర్శన స్లాట్లను సంబంధించిన ఆగస్టు నెల కోటాను కూడా ఈ నెల ఇరవై ఒకటో తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనున్నట్లు తెలిపారండి. వీటితో పాటు ఆగస్టు నెలకు సంబంధించిన అంగప్రదక్షిణ టోకన్ల కోటాను కూడా మే ఇరవై మూడవ తేదీన ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారండి. శ్రీవాణి ట్రస్ట్ టికెట్లకు సంబంధించిన ఆగస్టు నెలకు ఆన్లైన్ కోటాను కూడా ఈ నెల ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటల పదకొండు గంటలకు తిరుమల తిరుపతి దేవస్థానం విడుదల చేయనున్నట్లు తెలిపారండి. వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు వారిని శ్రీవారి దర్శించుకునే వీలుగా ఆగస్టు నెల ఉచిత ప్రత్యేకత దర్శన కోటాలను కూడా విడుదల చేయనున్నట్లు తెలిపారండి. ఇక వీటితో పాటు ఆగస్టు నెలకు సంబంధించిన ప్రత్యేకత ప్రవేశ దర్శన టికెట్ల కోటాను కూడా కూడా మే ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనున్నట్లు అధికారులు తెలిపారండి. తిరుమల స్వామివారి దర్శనం కోసం వచ్చేసే భక్తుల కోసం బస కల్పించే కోటను కూడా ఈ నెల ఇరవై నాలుగో తేదీ విడుదల చేయనున్నట్లు తెలిపారు. ఈ నెల ఇరవై ఏడో తేదీ ఉదయం పదకొండు గంటలకు తిరుమల శ్రీవారి సేవ కోట కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల.